ఏమండి, నీకు వంకాయ అంటే ఇష్టం లేదు కదా, మరి ఇవాళ గ్రేవీ మసాలా గుత్తి వంకాయ చేసా కదా, నీకు ఎట్లా నచ్చిందా?
హ్మ్. అవును. హ్మ్. నచ్చింది, బాగుంది.
బాగుందా?
హ్మ్.
తింటావా?
తింటా.
చేయమంటావా అప్పుడప్పుడు?
చెయ్యి.
హ్యాపీ?
హ్యాపీ.
సో విన్నారు కదండి, వంకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరికైనా సరే ఈ గుత్తి వంకాయ మసాలా కూర చేసి పెడితే ఇష్టంగా కడుపు నిండా తింటారండి.
Okay, thank you.
ఇది వైట్ రైస్లోకే కాదు, చపాతీస్, బగారా రైస్లో కూడా చాలా బాగుంటుంది. సో ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా ఒక పాన్ తీసుకొని ఒక కప్ దాకా పల్లీలు వేసుకుందాం. అలాగే కొంచెం జీడిపప్పు, ఎండు కొబ్బరి కూడా వేసుకొని దూరగా వేయించుకోవాలి. మంట సిమ్లోనే పెట్టుకొని వేయించుకోవాలి. అప్పుడే మంచిగా అన్నీ ఈక్వల్గా వేగుతాయి. తర్వాత కొంచెంగా ఒక 2 స్పూన్స్ నువ్వులనైతే వేసుకోవాలండి. ఇవి లాస్ట్లోనే వేసుకోవాలి, లేకపోతే చిట్పటని మొత్తం ఎగిరిపోతాయి. సో ఇలా వేగిన తర్వాత చూడండి, పల్లీలు మనకి పైన తొక్కంతా ఇలా విడిపోతుందనమాట. ఆ విధంగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న వాటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కనైతే పెట్టుకోవాలి. ఈలోపు అవి చల్లారిపోతాయి. నెక్స్ట్ అదే ప్యాన్లో ఒక స్పూన్ దాకా ధనియాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, కొంచెం 4-5 లవంగాలు, చెక్క, బిర్యానీ ఆకు వేసుకొని ఒక హాఫ్ బద్ద ఉల్లిపాయ వేసుకొని ముక్కల్ని ఇలా కూడా మనం వేయించుకోవాలండి. ఆ ఉల్లిపాయ కొంచెం తేమ అయితే పోతుంది, అప్పుడే చాలా బాగుంటుంది. వీటిని కూడా మనం అదే మసాలా ప్లేట్లోకి వేసుకొని పక్కన పెట్టుకొని కొంచెం చల్లారాక రెడీ చేసుకున్న ఈ మసాలా దినుసులన్నిటిని మిక్సీలోకి వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఒక హాఫ్ స్పూన్ దాకా సాల్ట్, హాఫ్ స్పూన్ దాకా కారం కూడా వేసుకోవాలి. ఎందుకంటే ఇది మనం మసాలాలో పెడుతున్నాం కాబట్టి వేసుకోవాలి. తర్వాత నేను ఒక స్పూన్ దాకా అల్లం చిన్నులపాయ పేస్ట్ వేసాను. మీ దగ్గర పేస్ట్ లేకపోతే అల్లం చిన్నులపాయ ముక్కలు కూడా వేసుకోవచ్చు. చూసారా, నేను తర్వాత మిక్సీ పట్టేసాను కొంచెం వాటర్ యాడ్ చేసి. ఇది చాలా మెత్తగా అయితే చేయలేదండి, కొంచెం మనం బరక్ బరక్గానే చేసుకోవాలి చూపిస్తున్న విధంగా. సో మసాలా పక్కన పెట్టుకున్న తర్వాత ఒక గిన్నెలో సాల్ట్ వాటర్ పక్కన పెట్టుకొని మనం రెడీ చేసుకున్న వంకాయలన్నీ తెచ్చుకున్నామండి. వంకాయలు అయితే మనం చూసుకొని మంచిగా లేతవైతే తెచ్చుకోవాలి. నేను హాఫ్ కేజీ వంకాయలను అయితే తీసుకున్నాను. ఈ విధంగా మనం 4 పీసెస్గా అయితే మనం కట్ చేసుకోవాలండి. ఇలా చివరి దాకా కట్ చేసుకోవాలి చూపిస్తున్న విధంగా. చూసారు కదండి, లోపల మనకి అప్పుడప్పుడు పుచ్చులు అయితే ఉంటాయండి. ఆ పుచ్చులు లేకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. చూసుకొని ఇలా ఒక్కొక్క వంకాయని మనం కట్ చేసుకొని ఆ సాల్ట్ వాటర్లో అయితే వేసుకోవాలి. ఎంత లేతవి అయితే తెచ్చానంటే అండి, విత్తనాలు కూడా నాకు అయితే కనిపించట్లేదు, అంత లేతగా ఉన్నాయి. సో అన్నీ కట్ చేసుకొని రెడీగా మనం పక్కన పెట్టుకున్నాం. ఇప్పుడు ఇందాక మనం మిక్సీ పట్టుకున్న పేస్ట్ని ఆ కట్ చేసిన వంకాయలోకి మనం స్టఫ్ అయితే చేసుకోవాలి. ఈ విధంగా చేయటం వల్ల ఏమవుతుందంటే మనం నూనెలో వేయించినప్పుడు కూడా ఆ మసాలా ఫ్లేవర్స్ మొత్తం లోపల వంకాయకి బాగా పడుతుంది. అప్పుడు మనకి వంకాయ తింటున్నా కూడా చప్పగా ఉండనే ఉండదండి. మంచిగా ఫ్లేవర్స్ అన్నీ బాగా తగులుస్తూ ఉంటాయి. ఈ విధంగా అన్నిటికీ మనమైతే స్టఫ్ చేసుకొని పక్కన పెట్టుకున్నాం. గ్రేవీతో మనకి చాలా పని ఉందండి. సో దాన్ని కూడా పక్కన పెట్టేసేయండి. తర్వాత ఒక కడాయి తీసుకొని ఆ కడాయిలో 150 ml దాకా ఆయిల్ అయితే వేసాను. వంకాయ కర్రీకి ఆయిల్ ఎక్కువ ఉంటేనే చాలా టేస్ట్ ఉంటుంది. తర్వాత తాలింపులు ఒకదాని తర్వాత ఒకటి వేసుకోవాలి. నెక్స్ట్ కట్ చేసిన ఆనియన్స్, కట్ చేసిన టమాటోస్, కట్ చేసిన 2 పచ్చిమిర్చి చీలికలు కూడా వేసుకొని మనం మంచిగా వేయించుకోవాలి. ఇవి వేగడానికి కొంచెం సాల్ట్, పసుపు యాడ్ చేసుకోవాలండి. ఇవి ముక్కలు కొంచెం వేగాక మనం రెడీ చేసుకున్న స్టఫ్డ్ వంకాయ ఉంది కదా, ఆ వంకాయలు మొత్తాన్ని మనం కడాయిలోకి అయితే వేసుకోవాలి. ఇలా మొత్తం అయితే అరేంజ్ చేసుకోవాలి. నాకైతే కడాయి ఫుల్గా అయితే నిండిపోయింది నిజంగా. కానీ ఏమి భయపడద్దు, మీరు టెన్షన్ పడద్దు. ఇంత కర్రీకి మీరు ఎందుకు ఇంత చిన్న కడాయి తీసుకున్నారని. అవి మగ్గాక చాలా తక్కువైపోతాయండి. సో ఈ విధంగా నాకైతే చూడండి వంకాయకి ఇక్కడ ఎంత పెద్ద కాడ ఉందో నేను చూడలేదు, కట్ చేస్తున్నాను ఇప్పుడు ఎంత గట్టిగా ఉందో. ఓకే, తర్వాత మనం మూత పెట్టేసేసి ఈ కడాయిలో ఉన్న వంకాయలు మొత్తం ఒక సైడు మగ్గుతాయి అన్నమాట. తర్వాత మనం మూత తీసి అవి రెండో సైడ్ కూడా మనం వంకాయల్ని తిప్పుకోవాలి. రెండో సైడ్ కూడా అప్పుడు మంచిగా మగ్గుతాయి అన్నమాట. లేదంటే అలాగే వదిలేసేస్తే ఏవి ఒక సైడ్ మాడిపోతాయి అన్నమాట. మంటనైతే మనం మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని వేయించుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే పైకి అయితే కాలిపోతాయి కానీ లోపల మాత్రం కొంచెం కూడా ఉడకదనమాట, మగ్గదు. అప్పుడు మనం తినటానికి పచ్చి పచ్చిగానే ఉంటుంది. సో ఈ విధంగా మనకు ఆయిల్ అంతా పైకి తేలేదాకా మెత్తగా ఇలా మగ్గించుకోవాలి. తర్వాత కొంచెం చింతపండు గుజ్జండి, ఎంతంటే ఒక టీ గ్లాస్ అంత, చిన్న టీ గ్లాస్ అంత వేసుకోవాలి. అంత ఎక్కువ వేసారంటే అది ఒక పులుసు అయిపోతుందన్నమాట. పులుసు వేసిన తర్వాత మనం రెడీ చేసుకున్న మసాలా గ్రేవీ ఉంది కదా మిగిలిపోయింది, అది వేసుకొని కారం కూడా పడుతుందండి. మీకు టేస్ట్కి తగ్గట్టు ఒక స్పూను 2 స్పూన్లు కారం కూడా యాడ్ చేసుకొని మొత్తానికి ఇలా కళ్ళ తిప్పుకోవాలండి. మొత్తం పట్టే విధంగా కళ్ళ తిప్పుకున్న తర్వాత మనమైతే ఇంకా మూత పెట్టేసేసుకోవాలి. మూత పెట్టేసుకొని కొంచెం ఆయిల్ అంతా పైకి తేలేంత వరకు మనం వెయిట్ చేయాలి. ఒక 2-3 మినిట్స్ ఆగితే ఇలా ఆయిల్ అంతా పైకి అయితే వస్తుంది. ముక్కలు కూడా కొంచెం మసాలా పడుతుంది. అదే మిక్సీ జార్లో కొంచెం ఒక ఒక గిద్ద వాటర్ అయితే యాడ్ చేసుకుందామండి. కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటే ఆ ముక్కలు కూడా వంకాయ ఏవైతే కొంచెం ఏదైనా ఉడకకుండా ఉంటాయి కదండి, ఆ వాటర్లో బాగా ఉడికిపోతాయి అన్నమాట. ఈ టైంలోనే మనం సాల్ట్, కారం అన్నీ చూసుకోవాలి. నాకైతే సాల్ట్ తగ్గింది. సో నేను సాల్ట్ అయితే యాడ్ చేశాను. ఈ విధంగా మనం మొత్తం అడ్జస్ట్ చేసుకోవాలండి. ఫైనల్గా మొత్తం కలితిప్పుకున్న తర్వాత చివరిగా ఇంకా మూత అయితే పెట్టేసుకొని ఒక 5 to 10 minutes కనుక మనం వదిలేస్తే మనకి కర్రీ బాగా రెడీ అయిపోతుంది. ఆయిల్ కూడా పైకి తేలింది. ఎంత బాగా గుతగుత ఉడికిపోతుందో కదండి. చూస్తుంటేనే నాకు మంచిగా అరోమా వస్తుంది. గ్రేవీ కూడా మనకి థిక్గా రెడీ అయిపోయింది. ఫైనల్గా మనం కొత్తిమీర కూడా చల్లుకోవాలి. ఇంకా అంతే, ఎంతో మనకి గుత్తి వంకాయ గ్రేవీ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. నాకైతే మంచి ఫ్లేవర్, మంచి స్మెల్ కూడా వస్తుంది. ఈ గుత్తి వంకాయ మనం ఓన్లీ వైట్ రైస్లోకే కాదు, చపాతీస్లో తినచ్చు, బగారా రైస్లో కూడా తినచ్చు. అన్ని విధాలుగా మనకి ఇది చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. నాకైతే గ్రేవీ కర్రీని చూడంగానే అస్సలు ఆగలేకపోయాను. అందుకే వేడి వేడిగా పళ్ళెంలో కర్రీ అయితే వేసేసుకున్నాను. మా ఆయనకు కూడా పెట్టలేదు. నిజంగా నాకైతే నోట్లోంచి నీళ్లు ఊరుకుతున్నాయి, ఎప్పుడెప్పుడు తిందామా అని. అబ్బా నిజంగా అంటే ఆ గ్రేవీతో ఆ వంకాయ తింటుంటే నాకు స్వర్గం కనబడింది. మనం ఎంతో ఇష్టంగా చేసుకున్న కర్రీని అలా మనం తింటుంటే ఎంత హ్యాపీగా ఉంటుంది. నిజంగా అది ఫస్ట్ మెడిసిన్ అనమాట. మనం తృప్తిగా తిన్నప్పుడు మనం ఆరోగ్యంగా ఉంటాము. సో తప్పకుండా ట్రై చేయండి. Please subscribe.